Audio Jungle.
Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఇటీవల సమ్మెలు, ఆందోళనలు లేక ప్రశాంతంగా ఉన్న సింగరేణిలో ఓ మహిళా కార్మికురాలి పోకడ ఆకస్మిక సమ్మెకు దారితీయడం సింగరేణిలో సంచలనం సృష్టించింది. వివరాల్లోకి వెళ్తే singareni జీడీకే వన్ ఇంక్లైన్లో తోటి కార్మికులను, మహిళా కార్మికులను అవమానపరిచే విధంగా వ్యవహరిస్తున్న ఒక మహిళా కార్మికురాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సోమవారం కార్మికులు గని పనులను నిలిపివేసి ఆకస్మిక సమ్మె చేపట్టారు. సంబంధిత మహిళా కార్మికురాలి ప్రవర్తన వల్ల పని వాతావరణం కలుషితమవుతోందని, పలుమార్లు ఫిర్యాదులు చేసినా యాజమాన్యం స్పందించకపోవడం వల్లే గని బంద్కు దిగాల్సి వచ్చిందని కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. యూనియన్ నాయకులు, ఉన్నతాధికారులు వచ్చి చర్యలు తీసుకుంటామని సముదాయించినా వినని కార్మికులు ఈ విషయంలో జీఎం తక్షణమే జీడీకే వన్ ఇంక్లైన్కు వచ్చి సమస్యను పరిష్కరించాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. యాజమాన్యం స్పందించే వరకు తమ నిరసన కొనసాగుతుందని కార్మికులు స్పష్టం చేశారు. కాగా జీఎం హామీతో కార్మికులు సమ్మె విరమించి విధులకు హాజరైనట్లు తెలిసింది.
నా పేరు వినయ్ కుమార్. నేను హెడ్ ఓవర్మెన్గా వన్ ఇంక్లైన్లో పనిచేస్తున్నాను. నేను ఈ మైన్లో గత పదకొండు సంవత్సరాల నుంచి వెళ్ళి అన్ని షిఫ్ట్లలో అన్ని షిఫ్ట్లు తిరగడం జరిగింది. అన్ని షిఫ్ట్లలో చేసి ఇప్పుడు వర్క్మెన్ ఇన్స్పెక్టర్గా ఒక బాధ్యత గల పదవిలో నేను ఉండి సేఫ్టీ డిపార్ట్మెంట్లో పనిచేయడం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాలలో ఎలాంటి మచ్చ లేదు నా మీద. ఆడవాళ్ళతో రంకు అనేది నాకు అంటగట్టిన ఒక మహిళ మహిళా కార్మికురాలు ఇష్టం వచ్చినట్టు పద పదజాలంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, నువ్వెవడివి, ఒక ఓర్మెను, ఒక వెంటిలేషన్ ఆఫీసర్, ఇంకొక తోటి ఓర్మెన్లు ఆమె రూమ్లో తీసేసిన శానిటరీ ప్యాడ్స్ తీయాలి అని మాట దాకా దిగజారిన సందర్భంలో మేము ఈరోజు ఈ ధర్నాకు కూర్చోవడం జరిగింది. మాకు తగిన న్యాయం జరిగేంత వరకు మేము డిస్ట్రిబ్యూషన్ పాయింట్ దగ్గరికి వచ్చి డిస్ట్రిబ్యూషన్ ఆపి నేను పంచిన నేను ఎవరి దగ్గర ఎవరికైతే పని చెప్పతానో వాళ్ళ ముందట నన్ను అవమానించి మనోభావాలను దెబ్బతినేలా చేసి పది మందిలో నా సిగ్గు పోయేలా చేసి లేనిపోని అభాండాలు వేయడం జరుగుతుంది. ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుకోవడం తప్పు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నా మీద ఆరోపణ చేసిన ఆమె జనగామ స్వప్న. ఆమె క్లర్క్ మన స్టోర్లో జనరల్ అసిస్టెంట్గా చేస్తున్నది, ఫిమేల్ జనరల్ అసిస్టెంట్.
స్టోర్లో జనరల్ అసిస్టెంట్.
నేను ఎంత మర్యాద ఇస్తానో ఈ మైన్లో ఉన్న తొమ్మిది వందల యాభై ఎనిమిది మందిని అడగండి, తెలుస్తుంది. ఎవరైనా నాకు నెగిటివ్గా చెప్తే నన్ను ఇమీడియట్గా నా మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నా.
ఈరోజు మా జీడీకే బర్నింగ్ లైన్లో పనిచేస్తున్న కార్మికుల అందరికీ ఏం జరిగిందంటే, ఇలా సేఫ్టీ డిస్ట్రిబ్యూషన్ మధ్య జనగామ స్వప్న అనే వ్యక్తి అక్కడికి వెళ్ళి ఒక నలభై యాభై మంది కార్మికుల ముందు అక్కడ ఒక అండర్ మేనేజర్ ఉంటాడు, ముగ్గురు, ఒక సర్దారు ఉంటాడు, ఇద్దరు ఓర్మేళ్ళు ఉన్నారు. వాళ్ళ ముంగట ఇష్టం వచ్చిన బూతులు పెడుతూ ఉన్న నలుగురిని ఒక రంకు అని మమ్మల్ని అందరినీ, ఒక ఫిట్ సెక్రటరీని, అక్కడ అసిస్టెంట్ ఫిట్ సెక్రటరీ, ఇతర సంఘ నాయకులను కూడా అట్లనే అంటకడుతూ ఆమె తక్షణమే అక్కడ నుంచి పోయి ఎంబడి ఒక పదిహేను నిమిషాలు డిస్ట్రిబ్యూషన్ అయినా కూడా అక్కడ అధికారులు ఏమనలేదు, అక్కడ ఉన్న అండర్ మేనేజర్ కూడా ఏమనలేదు. అందుకే మేము ఆ మానవ దెబ్బతింటూ అట్లాగా ఇక్కడ నేను వ్యక్తి ఫిట్ సెక్రటరీగా ఏఐటీసీ తరఫున ఉన్నా కూడా ఇక్కడ ఆమె ఇక్కడ ఎన్ని సోషల్ మీడియాలో పెట్టుకుంటూ అట్లనే ఒక అధికారం లేకుండా ఆ ఒక ఆమె జనరల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఒక సీసీ ఈ ఫోన్లు పట్టుకొని ప్రతి వ్యక్తిని ఇక్కడ సీసీ కెమెరా, సీసీ ఫోటోలు ఈ ఫోన్తో తీసుకుంటూ ఒక్కొక్క కార్మికుల్ని మానవ అవమానాలకు గురి చేస్తూ ఈ జీడికే బర్నింగ్ లైన్లో అట్లాగే ఒకసారి యాజమాన్యం మీదికి అంటే ఇక్కడ శేఖర్ సార్ ఇంజనీర్ ఉన్నాడు, ఆమెను ఆయన ఎక్కడుంటే అక్కడికి పోయి గెదుముకుంటూ తీసుకుపోయి అక్కడి దాకా ఇష్టం వచ్చినట్టు బ్లాక్మెయిల్ చేస్తూ అక్కడి దాకా ఆయనను చేస్తూ ఎంతో నిలదీసి అడిగి ఆమె బూతులు ఇష్టం వచ్చినట్టు తిట్టింది. ఆమెకు అధికారం ఎక్కడిది? అసలు ఇక్కడ మేము బర్నింగ్ లైన్లో పనిచేసే కార్మికులమేనా, లేకపోతే ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఇక్కడ జీడీకే బర్నింగ్ లైన్లో మొత్తం ఆ మహిళా కార్మికురాలు ఇక్కడ అందరినీ అవమానపరచుడా? ఒకటే కాదు, అట్లనే ఎస్ఓ సార్ మీద కూడా, డబ్ల్యూఓ సార్ మీద అందరినీ రూములలోకి పోయి కూడా అట్లా ఆమె తిట్టింది. అది ఒక్కటే కాకుండా ప్రతిరోజు బిట్ షాప్నర్ ఉంటాడు, బిట్ల రూమ్లో కోల్ కట్టర్స్ ఉంటారు, సపోర్ట్స్ మెన్ ఉంటారు, ఫిట్టర్స్ ఉంటారు, అట్లా ఎలక్ట్రీషియన్ ఉంటారు. వాళ్లకు మెటీరియల్ పోతే అక్కడున్న క్లర్క్ అయితే శ్రీనివాస్ పక్కకు పెట్టి ఈమె మధ్యలో దూరి నీకెందుకు, మేం లేమా ఇక్కడ, మీరు మాట్లాడగారా, అక్కడ ఆయనతో ఎందుకు మాట్లాడతారు అని ఇక్కడ ఎన్నో అందరిని కార్మికులకు ఇబ్బందులు గురి చేస్తుంది. లేకపోతే ఈ ఇన్నొద్దులు కార్మికులకు లేని ఇబ్బంది ఈరోజు జీడీకే బర్నింగ్ లైన్లో ఆ స్టోర్లో ఉండి ప్రతి ఒక్క కార్మికుడు పోతే
అన్న ఒక్క నిమిషం, మీ డిమాండ్ చెప్పండి.
మా డిమాండు మాకు ఇట్లాంటి పనులు చేస్తూ ఈ జీడీకే బర్నింగ్ లైన్లో కార్మికులను విధులు నిర్వహిస్తూ ఆమె ఇష్టం వచ్చినట్టు సెలవు చేసుకుంటూ ఇక్కడ నుంచి మా జిఎం గారు తక్షణమే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కొట్టాలి, ఇక్కడ ఉండొద్దని.
ఇలాంటివి వందల వందలు జరిగినాయి. పరిష్కారం ఆగు తమ్ముడు, ఆగు, నువ్వు ఆగు. పరిష్కారం అవుతుంది, అవుతుంది. ఇంతకంటే పెద్ద ఇంతకంటే పెద్ద అయినది, ఇంతకంటే పెద్ద అయినది యాక్షన్ ఉంటుంది. యాక్షన్ ఆగో, యాక్షన్ ఉంటుంది.
ఏం యాక్షన్ తీసుకున్నారు సార్?
ఇగో ఆగు, ఆగుతాం, ఆగనా?
ఇప్పటికి ఐదు సార్లు అయింది అన్న. ఐదు ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు?
నేను చెప్తాను కదా, నువ్వు కొంచెం ఆగవా?
ఒక్క యాక్షన్ తీసుకోలేదు కాదు సార్, మీరు
ఆగవా?
ఒక ఇంజనీర్ జరిగినప్పుడు యాక్షన్ లేదు, ఇప్పుడు యాక్షన్
ఇంజనీర్ కళ్ళ పట్టుకున్నారు.
బరాబరి
సార్లతో పోయినారు, అందరం పోయినాం అక్కడ.
సీఎం గారిని రమ్మనండి, నేను చేసుకుంటామని నా శవం మీద యాక్షన్ తీసుకోమనండి.
సీఎం అవుతుందా? సీఎం అవుతుందా ఇప్పుడు?
కావాలి.
చాలా చూసినాము, యాక్షన్ ఉంటది అని మీ అందరు యాక్షన్ ఉంటది.
ఏ యాక్షన్ కాదన్న, నమ్మకం లేదు, యాక్షన్ మీద నమ్మకం లేదు.
రాజేష్, రాజేష్ బరాబర్ యాక్షన్ ఉంటుంది.
బాయిలు మొత్తం మాట్లాడండి. ఎక్కడికి పోమంటే పోతాం ఇక పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ పోతాం ఇక పోలీస్ స్టేషన్ పోతాం మేము.
ఇను ఇను ఇను
బాధ్యత పట్టుకొని మీరు కాకపోతే మీరు కాకపోతే మీరు చెప్పండి, మేము పోతాం పోలీస్ స్టేషన్.
ఎక్కడికన్నా పోగాని ఏ సీను సీను
కార్మికులు కాకపోతే పోతాం,
అట్లే కాదయ్యా, ఇప్పుడు
సీను
పోలీస్ స్టేషన్ పోతాం మేము.
ఆమె లెటర్ కొట్టి పార్సల్ చేయొచ్చు కదా. ఇప్పుడు కొట్టరాదా? ఇప్పుడు కొట్టచ్చు కదా, ఎన్నైనా కార్మికులు లెటర్ కొట్టాను.
ఇప్పుడు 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 పోతాం. ఆ తీసేది
ఇదే ఇష్యూ కాదు, ఒక కార్మికుడి మీద వస్తే ఇదే ఇష్యూ ఉంటుందా?
మేము పోలీస్ స్టేషన్ పోతాం.
వినండి, వినండి, వినండి.
మేమైతే పోలీస్ స్టేషన్ పోతాం.
మన nireekshananews ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.